అందరికీ వందనాలండి. ప్రాచీన కావ్యాలు, శాస్త్ర గ్రంథాలు మానవాళికి దారి చూపే కరదీపికలు. వాటిలోని కథలలో, వర్ణనలో, పాత్ర చిత్రణలో ఎన్నో ధర్మాలు, నీతులు తేటతెల్లమవుతాయి. ఈ ప్రపంచాన్ని ఎందరో పాలిస్తున్నారు. ప్రజలను పాలించడం అంత సామాన్య విషయం కాదు. ప్రజల మెప్పును సంపాదించడం కూడా అంత తేలికైన విషయమూ కాదు. పాలించే వారికి ఎన్నో అర్హతలుండాలి, సామర్థ్యం ఉండాలి, గాంభీర్యంతో పాటు అనుకువ ఉండాలి. ఎన్నో ఉదాత్త భావాలు కలవారే ఉత్తమ పాలకులు అవుతారు. నేటి యుగంలో ప్రజాపాలకులు అధికారం చేపట్టింది మొదలు స్వార్థంతో ఆలోచిస్తూ ప్రజలను నట్టేట్లో ముంచేసి ధనాన్ని కూడబెట్టుకుంటున్నారు. ధర్మాన్ని మరచి దళారులుగా మారుతున్నారు. యుగయుగాల చరిత కలిగిన భారతదేశాన్ని అప్పులలో ముంచి అధికారులుగా ప్రజాపాలన చేస్తున్నారు. ప్రజాక్షేమమే తన క్షేమమని తలచిన రాజులు ఎందరో ఉన్నారు. వారిలో రఘువంశ మహాకావ్యంలో కాళిదాసు దిలీప మహారాజును వర్ణిస్తూ అతడు ఉత్తమ ప్రజాపాలకుడని కీర్తించాడు. పాలకడలిలో నుంచి పుట్టిన చంద్రుడిలాగా ఆ రాజు సకల కళలతో వెలుగొందాడని అన్నాడు. వైవస్వత మహారాజు పూర్వ చక్రవర్తుల్లో ఎంతో పేరుగాంచిన వాడని, అతడి వంశంలో దిలీపుడు సర్వసమర్థుడైన చక్రవర్తిగా ప్రజాపాలన చేశాడని కాళిదాసు వివరించాడు. ఈ భూమండల భారాన్ని మేరుపర్వతం ఎలా మోస్తున్నదో అలాగే దిలీపుడు తన సర్వోన్నత ప్రజ్ఞతో భూమిని పాలించాడని అన్నాడు. కొందరు పాలకులకు ఆకార పుష్టి ఉంటుందే కానీ ప్రజ్ఞాపాటవాలు ఉండవు. ప్రజ్ఞ ఉన్న శాస్త్రజ్ఞానము అసలే ఉండదు. అందువల్ల వారు ఎక్కడో ఒకచోట విఫలమవుతారు. దిలీపుడిలో ఆకారానికి తగిన ప్రజ్ఞ, ప్రజ్ఞకు తగిన శాస్త్రజ్ఞానము, శాస్త్రజ్ఞానానికి తగిన ఆచరణ ఉందని, అందుకే అతడు ఏ పని తలపెట్టినా విజయం సాధిస్తాడని కాళిదాసు అన్నాడు. ఆయనలోని ఉత్తమ గుణగణాలను చూసిన వారందరూ అతడంటే ఎంతో ఇష్టపడేవారు. రాజు అంటే ఇలా ఉండాలని భావించేవారు. దిలీపుడు ప్రజల కోసమే పన్నులు వేసేవాడు. ప్రజలు చెల్లించిన పన్నులకు పదింతలుగా వారి కోసం వ్యయం చేసేవాడు. అతడు ప్రజల ఉపయోగార్థం ఏ పనిని ప్రారంభించినా ముందుగానే చక్కగా ఆలోచించి చేసేవాడు. అందువల్ల ఆయన చేసే ప్రతి పని విజయవంతం అయ్యేది. దిలీపుడు అనుభవించదలుచుకుంటే ఇంద్రభోగాలు ఉన్నాయి. కానీ వాటిపై ఏమాత్రం ఆసక్తి చూపకుండా నిరాడంబరంగా జీవించేవాడు. ఎంత జ్ఞానం ఉన్నా దాన్ని పైకి ప్రకటించకుండా ఎంతో మౌనంగా ఉండేవాడు. అపార శక్తి ఉన్న సహనాన్ని ఆభరణంగా ధరించి ఉండేవాడు. ఎంత త్యాగం చేసినా ఒక్క మాట కూడా పొగడ్తగా చెప్పేవాడు కాదు. అతడిలోని ఒక్కొక్క గుణం మరొక్క గుణాన్ని పుట్టిస్తున్నదా అన్నట్లు ఉండేది. ప్రజలకు వినయాన్ని, భక్తి శ్రద్ధలను నిరంతరం నేర్పే ఆ రాజును చూసి ప్రజలందరూ తమ తండ్రిగా భావించేవారు. అతడి పాలనలో ధన సంపాదన, కోరిక ధర్మానికి కట్టుబడి ఉండేవి. అతని పాలనలో దొంగతనాలు ఉండేవి కావు. ఆ రాజు గొప్పతనం ఏమిటంటే, తాను ద్వేషించే వారిలో ఉత్తమ గుణాలు ఉన్నట్లయితే అలాంటి వారిని శత్రువు అని చూడకుండా గౌరవించేవాడు. తనకు సన్నిహితుడై ఉన్నవాడు ఏదైనా తప్పు చేస్తే అతన్ని తనవాడని కూడా చూడకుండా తగిన రీతిలో శిక్షించేవాడు. దిలీపుడి అనంతరం రఘువు, శ్రీరామచంద్రుడు మొదలైన రాజులంతా ప్రజలను కన్నబిడ్డల్లాగా కాపాడుతూ పాలన కొనసాగించారు. అశేష కీర్తిని మూటగట్టుకున్నారు. ఉత్తమ పాలకులుగా చరిత్రలో నిలిచిపోయారు. నేటి పాలనలో ధర్మం అడుగంటిపోయింది. అయినవాడు ఎంత పెద్ద నేరం చేసినా శిక్ష వేయకుండా కాపాడుకుంటున్నారు. ఇందుకు నిదర్శనం కలకత్తాలో జరిగిన మహిళా డాక్టర్ అత్యాచార హత్య. మీరేమంటారు? వాస్తవమే కదా? ధర్మో రక్షతి రక్షితః. జై హింద్.